హాయ్ ఫ్రెండ్స్, ఆర్ఆర్ కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకునే కథ అదృష్టం. అనగనగా ఒక గ్రామంలో సేవారాం అనే క్షురకుడు ఉండేవాడు. అతడు చాలా పేదవాడు. ఎంత కష్టపడినప్పటికీ పూట గడవడమే కష్టంగా ఉండేది. ఏ రోజు సంపాదన ఆ రోజుకు బొటాబొట్టిగా సరిపోతూ ఉండేది. ఒక్కొక్క రోజు బియ్యం కొనడానికి కూడా డబ్బులు చాలేవి కావు. అలాంటి రోజుల్లో అతడి భార్య శివాని పుట్టింట ఎంతో గారాబంగా ఎలాంటి కొరత లేకుండా పెరిగిన నేను ఈ చేతకాని దద్దమ్మను కట్టుకోవడం వల్ల తిండికి బట్టకు కూడా కరువైపోయింది కదా అని వాపోయేది. ఒకనాటి సాయంకాలం సేవారాం దమ్మిడి సంపాదన కూడా లేకుండా ఒట్టి చేతులతో ఇంటికి తిరిగి వచ్చాడు. భార్య నోట చేవాట్లు తింటూ పడుకున్నాడు. అయితే ఎంతసేపటికి నిద్ర పట్టలేదు పాపం. తెల్లవారాక ఏం చేయడమా అని తీవ్రంగా ఆలోచించాడు. వేకువజామునే లేచి స్నానం చేసి కత్తి, కత్తెర, దువ్వెనలు, అద్దం, తలనూనెలు ఉన్న తన పెట్టెను తీసుకొని ఇంటి నుంచి వెలుపలికి వచ్చాడు. భార్యను కేకవేసి పిలిచి, కావలసినంత డబ్బు సంపాదించిన తర్వాత తిరిగి వస్తాను అని చెప్పి చకచకా వెళ్ళిపోయాడు. గుమ్మంలోకి వచ్చిన అతడి భార్య శివాని భర్తకేసి ఆశ్చర్యంగా చూస్తూ నిలబడింది. కానీ అతన్ని వెనక్కి పిలవలేదు. రోజూ క్షవరం చేసుకునే ధనికులెవరూ ఆ గ్రామంలో లేరు. క్షవరం చేయించుకున్న డబ్బులు తర్వాత ఇస్తామని చెప్పే పేదలే ఎక్కువ ఆ గ్రామంలో. అందుకే సేవారాం నిరుపేద క్షురకుడుగానే కాలం గడుపుతున్నాడు. సేవారాం పట్నం కేసి వేగంగా నడవసాగాడు. బాగా అలసిపోయినప్పుడు చెట్ల కింద నీడలో విశ్రాంతి తీసుకుంటూ అలా విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అటువైపు వచ్చే బాటసారులు ఎవరైనా క్షవరం చేయమని అడిగితే బావుండు కదా అన్న ఆశతో ఎదురు చూస్తూ పయనం సాగించాడు. అయితే ఏ ఒక్కరూ రాలేదు. చీకటి పడుతుండగా బాగా అలసిపోయి ఒక ఎత్తైన చెట్టు కింద పడుకుని అలాగే నిద్రపోయాడు. ఆ చెట్టు మీద ఒక దయ్యం ఉంటున్నది. సేవారాం గురక విని మంచి ఆహారం దొరికిందన్న ఉత్సాహంతో ఒక్క ఉడుకున కిందకి దూకింది. వాణ్ణి చంపడానికి ముందు హడలగొట్టాలని నిర్ణయించుకొని వాడి భుజాలు పట్టుకుని ఊపింది. సేవారాం మెల్లగా కళ్ళు తెరిచాడు. దెయ్యం తన ముఖం భయంకరంగా కనిపించేలా నానా వంకర్లు తిప్పుతూ, నిన్ను నేను మింగేస్తాను మానవా అన్నది రెండు చేతులతో గొంతును పట్టుకోబోతూ. బాగా అలసిపోయి నిద్రమత్తులో ఉన్న సేవారాం తను ఎలా చచ్చినా పర్వాలేదనుకున్నాడు. దెయ్యం మింగినా మింగని అనుకుంటూ హఠాత్తుగా భార్య జ్ఞాపకం రావడంతో, పాపం శివాని నేను లేకపోతే ఎలా బతుకుతుంది, కనీసం ఆమె కోసమైనా జీవించి తీరాలి అనుకొని, ఏమిటి ఈ చిలిపి చేష్ట అంటూ వెళ్ళిపో అన్నట్లు చెయ్యి ఊపాడు. అయితే దెయ్యం అక్కడి నుంచి కదలలేదు.
నేను కిందటిసారి పట్టుకున్న దెయ్యాన్ని చూడాలనుకుంటున్నావా అంటూ సేవారాం తల కింద పెట్టుకున్న పెట్టెను తెరిచి అందులోంచి చిన్న అద్దాన్ని వెలికి తీసి, దీనిలోకి చూడు అంటూ దాని ముందు ఉంచి, ఇలాంటివి నా పెట్టెలో ఇంకా కొన్ని ఉన్నాయి అన్నాడు. అద్దంలో తన మొహం చూసి దయ్యం హడలిపోయి కీచుమంటూ అరిచింది. అయ్యో, ఆ భయంకరమైన దయ్యంతో కలిపి నన్ను కూడా పెట్టెలో బంధించకు అంటూ సేవారాం చేతులు పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ బతిమలాడసాగింది. అలా అయితే నువ్వు తెల్లవారేసరికి నాకు మణులు మాణిక్యాలు తెచ్చి ఇవ్వాలి, సరేనా అని గద్దించాడు సేవ దృఢమైన కంఠస్వరంతో. మరుక్షణమే దెయ్యం మాయమైపోయింది. సేవారాం అద్దాన్ని పెట్టెలో పెట్టి కోడి కూత వినిపించేంత వరకు కాచు కూర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. అయితే మరికొంతసేపటికల్లా దెయ్యం తిరిగి రావడం చూసి అతడు ఆశ్చర్యపోయాడు. దెయ్యం ఒక చిన్న మూటను తెచ్చి సేవారాం ముందు పడవేసింది. అందులో తలతల మెరిసే మణులు మాణిక్యాలు కనిపించాయి. సరే, ఇప్పటికి నిన్ను వదిలిపెడుతున్నాను, పట్నం వెళ్ళి సాయంకాలానికి తిరిగి వస్తాను అంటూ సేవారాం అక్కడి నుంచి బయలుదేరి పట్నం కేసి నడవసాగాడు. తన వద్ద ఉన్న కొన్ని మణులను అమ్మి డబ్బుగా మార్చుకోవాలనుకున్నాడు. కొంత దూరం నడిచాక అతడికి ఒక ఆలోచన వచ్చింది. మణులను అమ్మకుండా తాకట్టు పెడితే ఆ తర్వాత విడిపించుకోవచ్చు కదా అనుకున్నాడు. వడ్డీ వ్యాపారి దగ్గరికి వెళ్ళి తన వద్ద ఉన్న విలువైన మణులను కొన్నింటిని తాకట్టు పెట్టుకొని కొంత మొత్తం ఇస్తే ఒక నెల తర్వాత వచ్చి అసలు వడ్డీ చెల్లించి తన మణులను విడిపించుకోగలనని చెప్పాడు. వడ్డీ వ్యాపారి మణులను పరిశీలించి చూసి నాణ్యమైనవి అని అర్థం చేసుకుని సేవారాంకు అడిగిన డబ్బు ఇచ్చి పంపాడు. సేవారాం బాగా ఆకలిగా ఉండడంతో భోజనశాలకు వెళ్ళి తృప్తిగా భోజనం చేసి ఖాళీగా ఉన్న ఒక ఇంటి అరుగు మీద నడుం వాల్చాడు. చాలాసేపు ఆదమర్చి నిద్రపోయాడు. పొద్దు వాలుతుండగా లేచి ఉత్సాహంగా దెయ్యం ఉన్న చెట్టుకేసి నడిచి చీకటి పడుతుండగా అక్కడికి చేరుకున్నాడు. తన పెట్టెను తలగడగా పెట్టుకొని నిన్నలాగే పడుకున్నాడు. కానీ ఏ క్షణంలోనైనా దెయ్యం రావచ్చు కనుక నిద్రపోకుండా కాచుకున్నాడు. అప్పటికే చెట్టు మీద దెయ్యం దాపులా మరొక చెట్టు మీద ఉన్న దెయ్యం స్నేహితుడితో రాత్రి జరిగిందంతా చెప్పింది. రెండు దెయ్యాలు కలిసి సేవారాంకి ఇచ్చిన మణులు తిరిగి రాబట్టుకోవాలని, తమలాంటి భయంకర దయ్యాలను దాచిపెట్టిన పెట్టెను దొంగిలించాలని పథకం వేశాయి. అర్ధరాత్రి సమయంలో రెండు దెయ్యాలు చెట్టు దిగి వచ్చి సేవారాం నిద్రపోతున్నాడా లేదా అని మెల్లగా పరీక్షించి చూశాయి. అతడికి తెలియకుండా అతడి తల కింద పెట్టెను ఎత్తుకెళ్ళడానికి వీలవుతుందా అని పరిశీలించి చూడసాగాయి.
సేవారాం మేలుకునే ఉన్నప్పటికీ నిద్రపోతున్నట్టు నటించసాగాడు. ఆ దెయ్యాలు రెండూ కలిసి అతడి తల కింద సంచిని మెల్లగా లాగాయి. కొంత లాగేంత వరకు కదలకుండా ఉన్న సేవారాం మరుక్షణమే బంతిలా ఎగిరి లేచి పెట్టె తెరిచి అందులోని కత్తెరను అద్దాన్ని వెలుపలికి తీశాడు. ఒక చేతిలో కత్తెరను, రెండవ చేతిలో అద్దాన్ని పట్టుకున్నాడు. కత్తెరను రెండు దెయ్యాలకేసి గురిచేసి వేళ్లతో కత్తెరను వేగంగా కదిలిస్తూ వింత శబ్దాన్ని పుట్టించసాగాడు. అదే సమయంలో అద్దాన్ని కూడా వాటికేసి చూపాడు. దెయ్యాలు కత్తెరకు భయపడ్డాయో అద్దానికి ఎక్కువగా భయపడ్డాయో తెలియదు కానీ రెండూ వేగంగా కదలడం చూడడంతో దెయ్యాలు రెండూ హడలిపోయాయి. చెట్టెక్కడానికి ప్రయత్నించసాగాయి. దాన్ని గమనించిన సేవారాం, కదలకండి, ఇప్పుడు మీ ఇద్దరిలో ఎవరో ఒకరు వెళ్ళి బంగారు నాణాలు నాకు తెచ్చి ఇవ్వాలి. తెల్లవారేసరికి రాకపోయారా రెండో దెయ్యంని ఆ పెట్టెలోని భయానక ప్రాణులతో కలిసి పెట్టేస్తాను అని హెచ్చరించాడు. ఇప్పుడు పరిగెత్తడం రెండవ దెయ్యం వంతు అయింది. సేవారాం లోపల నవ్వుకున్నాడు. అయితే చేతుల్లోని కత్తెరను అద్దాన్ని కదిలిస్తూనే ఉన్నాడు. మొదటి దెయ్యం దీనంగా నిలబడుకొని తన మిత్రుడు ఎప్పుడు వస్తాడా అని చెట్టు మీదకి ఎక్కి ఎప్పుడు వెళ్ళిపోదామా అని భయం భయంగా ఎదురు చూడసాగింది. రెండవ దయ్యం తెల్లవా తెల్లవారుజామునే వచ్చి తనతో తెచ్చిన బంగారు నాణాల సంచిని సేవారాంకి ఇచ్చింది. అతడు దాన్ని వెంటనే తన సంచిలో పెట్టుకొని చేతిలో కత్తెరను అదే వేగంతో కదిలిస్తూ, ఇప్పుడిప్పుడే తెల్లవారుతున్నది, నేను పట్నం వెళ్ళి సాయంకాలం తిరిగి వస్తాను. మీరిద్దరూ బుద్ధిగా నడుచుకున్నట్లయితే సరే సరి, ఆ సం లేదంటే ఆ సంచిలోని ప్రాణులను వదిలిపెడతాను అన్నాడు. ఆ తర్వాత కత్తెరను అద్దాన్ని సంచిలో పెట్టుకుని బయలుదేరి తిన్నగా తన ఇల్లు చేరాడు. భార్య శివానికి తన రెండు రోజుల అనుభవాల్ని వివరించాడు. అంతా విని అమితాశ్చర్యం చెందిన అతడి భార్య, నువ్వు ప్రపంచంలోకెల్లా చాలా ధైర్యవంతుడివి, తెలివైన వాడివి అని మెచ్చుకుంది. నీ నోటి నుంచి ఇలాంటి మాటలు విన వినాలనే నేను చాలా కాలంగా ఎదురు చూస్తున్నాను అన్నాడు సేవారాం. అప్పటికే పేదరికం నుంచి బయటపడిన సేవారాం ఎంతో సంతోషంగా భార్య పిల్లలతో కాలాన్ని గడపసాగాడు. కథ కంచికి, మనం ఇంటికి. Thank you. Thanks for watching.
Please subscribe మన ఛానల్.